ఇప్పుడు మనం ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలంలో సోమశిల జలాశయం దగ్గర ఉన్నాం. అసలు ఈ ప్రభుత్వానికి పాలన అంటే ప్రజల భవిష్యత్తును తాకట్టు పెట్టి లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నవరత్నాల పేరుతో ప్రజలకు పంచి వాళ్ళ ఓటు బ్యాంకు సుస్థిరం చేసుకోవడమే. ఈ క్రమంలో ప్రజల పాలిట ఆధునిక దేవాలయాలైన ఈ నీటిపారుదల ప్రాజెక్టులన్నింటినీ నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఫలితంగా గత సంవత్సరం పులిచింతల గేట్లు కొట్టుకుపోయి ఆస్తి నష్టం అపారంగా జరిగింది. ఈ సంవత్సరం కడప జిల్లా పిచ్చ ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి అపారమైన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. గత సంవత్సరం వచ్చిన వరదలకి ఈ సోమశిల ఆనకట్ట ముందు భాగం మొత్తం 20-30 అడుగులు గోతులు ఏర్పడ్డాయి. జనసేన పార్టీ చాలా కార్యక్రమాలు చేసింది, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. అయినా ప్రభుత్వంలో చలనం లేదు. ఈ సంవత్సరం మళ్ళీ 5,30,000 క్యూసెక్కుల నీటిని వదిలారు. ఇక్కడి నుంచి ఈ సోమశిల జలాశయం స్టార్టింగ్ నుంచి నెల్లూరు వరకు విపరీతమైన ఆస్తి నష్టం జరిగింది. పంట పొలాలు మొత్తం కొట్టుకుపోయాయి, ఇళ్లలో నీళ్లు చేరాయి, ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఇప్పటికైనా ప్రజలు కోరుకునేది ఒకటే ప్రభుత్వాన్ని, అయ్యా ఈ సంక్షేమ కార్యక్రమాల పేరుతో మీరు మాకు డబ్బులు ఇవ్వడం కాదు, మా ధన మన ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. నీటి ప్రాజెక్టుల భద్రత విషయంలో మీరు దృష్టి పెట్టాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అదే విషయాన్ని జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జై జనసేన, జై జనసేన.